ఈ నాలుగు రాసుల వారు ఎక్కడైనా సరే రాయల్గా బతికేస్తారు. వీరు నేచురల్ లీడర్స్. మన చుట్టూ ఉన్న వ్యక్తుల్లో కొందరు తమను తాము గొప్పవారిగా భావిస్తారు. చదువు, ఆస్తిపాస్తులు లేకపోయినా సరే రాజవంశ లక్షణాలతో గుర్తింపు పొందుతారు. వీరు తమను తాము గొప్పవారిగా చెప్పుకుంటారు. నలుగురిలో తీర్పులు ఇస్తారు. అందరినీ తమ వెంట తిప్పుకుంటారు. నాలుగు రాసుల వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయని జ్యోతిష్యం చెబుతోంది. రాయల్టీ పొజిషన్ కు సహజంగా సెట్ అయ్యే ఆ రాసులు ఏవంటే మకర రాశి. మకర రాశి వారికి మంచి ఊహాశక్తి ఉంటుంది. వీరు చిన్నప్పటి నుంచే వంశపారపర్యంగా గొప్ప వారసత్వాన్ని పొందడం, భారీగా సంపాదించడం గురించి ఫాంటసీ కలలు కంటారు. అందుకే వీరు రాజు లేదా రాణిగా జీవితాన్ని ఊహించుకుంటారు. అందుకు తగ్గట్టే పెద్ద లక్ష్యాలు ఏర్పరచుకుంటారు, వాటిని సాధిస్తారు. క్రమశిక్షణతో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ఈ రాశివారు స్కూల్కు వెళ్లే వయసు వచ్చినప్పటి నుంచే ఒక లీడర్గా తమను తాము నిరూపించుకోవాలని భావిస్తారు. లాంగ్ టర్మ్ లీడర్షిప్కు అవసరమైన పట్టుదల, వ్యూహాత్మక ఆలోచన శక్తి, ఇతర సామర్థ్యాలు వీరికి ఉంటాయి. అందుకే మకర రాశి వారు బలమైన అంకిత భావం, ప్రాక్టికల్ అప్రోచ్తో జీవితాంతం ఉన్నత స్థానాలను అందుకుంటారు. తులారాశి. తులారాశి వారికి సమన్వయం, దౌత్యం, దయ వంటి లక్షణాలు సహజంగా ఉంటాయి. వీరిలో చాలా మందికి న్యాయ విశ్లేషణ సామర్థ్యం సహజంగానే ఉంటుంది. ఈ లక్షణాలు తులారాశి వారిని గొప్ప నాయకులుగా మారుస్తాయి. వీరి అపియరెన్స్, సామరస్య వైఖరిపై ఉన్న ప్రేమ వంటివి రాజుకు ఉండే గుణాలు. అన్ని విషయాలను బ్యాలెన్స్ చేసుకునే సామర్థ్యం వీరి సొంతం. అందుకే ఈ రాశి వారికి లీడర్షిప్ పొజిషన్ అప్పగిస్తే గొప్ప లీడర్గా అద్భుతాలు చేయగలరు. సింహరాశి. సింహరాశికి నాయకత్వం వహించే లక్షణం, అందరి దృష్టిని ఆకర్షించే సామర్థ్యం సహజంగానే ఉంటాయి. వాస్తవానికి చిన్నప్పటి నుంచే వీరికి మనసు పెట్టి ఆలోచించే స్వభావం, దాతృత్వం వంటి గుణాలు ఉంటాయి. వాటిని ఇతరులు ఇష్టపడతారు. అందుకే ఈ రాశి వారిని నేచురల్ లీడర్స్ గా పరిగణిస్తారు. సింహరాశికి మంచితనం అనే ఫీలింగ్ మొదటి ప్రాధాన్యతగా ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల విషయాలకు నైతిక బాధ్యత వహిస్తారు. వీరు చేపట్టే ప్రతి బాధ్యతలోనూ రాయల్టీ క్వాలిటీస్ చూపిస్తారు. వృషభం. వృషభ రాశి వారికి విశ్వసనీయత, సంకల్పం వంటి లక్షణాలు పుట్టుకతోనే ఉంటాయి. రాజు లేదా రాణి లాంటి లగ్జరీ లైఫ్ స్టైల్, కంఫర్ట్ అంటే వీరికి ఇష్టం. సంప్రదాయ విధానాలు, విధేయత, ప్రాక్టికల్ నేచర్తో వీరు రాజవంశ పోకడలను అలవర్చుకుంటారు. ఫ్యామిలీ రీయూనియన్స్, ఇతర సమయాల్లో ఉద్రిక్త పరిస్థితులను తగ్గించడం లేదా మీటింగ్స్, ఈవెంట్స్లో కాన్ఫిడెంట్గా, క్లారిటీగా మాట్లాడటం వంటివన్నీ ప్రశాంతంగా చేస్తారు. తద్వారా చుట్టూ ఉన్న వారిని ఆకర్షిస్తారు. ఒత్తిడిలో వీరి వ్యవహార శైలి ప్రత్యేకంగా ఉంటుంది. నాయకత్వ లక్షణాన్ని ప్రతిబింబిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.